హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న నేను ఇంతకుముందు ఒక కథ ఒంటరితనం, దాని సెకండ్ ఎపిసోడ్ సుకన్య, ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారు అన్నది మీకు చెప్తాను అని చెప్పాను కదా, అదే స్టోరీ చెప్తున్నాను. అది సుకన్య పిల్లలు నాటి స్వీటీ. స్కూల్ బెల్లు మోగింది. పిల్లలు ఇంటికి వెళ్ళే టైం అయ్యింది. అందరూ స్కూల్ బస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతలో డ్రైవర్ వచ్చాడు. పిల్లలు బస్ ఎక్కి కూర్చున్నారు. నాటి వాళ్ళ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంది. స్వీటీ ఇంటికి వెళ్ళాక స్వాతంత్ర దినోత్సవం గురించి వ్యాసం రాయమన్నారు. తను ఇంతకుముందు చూసినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మననం చేసుకుంటూ ఉంది. వాళ్ళిద్దరూ ఇప్పుడు నాలుగవ తరగతి చదువుకుంటున్నారు. ఇంటికి వెళ్ళాక స్వీటీ షూస్ బయట పెట్టి తన పనులన్నీ ముగించుకుని స్కూల్ బ్యాగ్ వేసుకుని కూర్చుని మొదట తనకు ఎంత మటుకు వచ్చో అంతవరకు స్వాతంత్ర దినోత్సవం గురించి వ్యాసం రాయడం మొదలుపెట్టింది. ఈలోపు వాళ్ళ అమ్మ పిల్లలకి స్నాక్స్ ఇచ్చారు. అది తింటూ వాళ్ళ అమ్మని ఇంకా కొన్ని పాయింట్లు చెప్పమని అడుగుతోంది నాటి. అదేమీ పట్టించుకోవట్లేదు. నాటి వచ్చి స్కూల్ బ్యాగ్ పక్కన వేసి పెట్టేసి కుర్చీలో కూర్చుని పోయింది. అలా అలసిపోయాను అంటూ వాళ్ళ అమ్మ చెప్పారు. హోంవర్క్ ఉన్నట్లుంది కదా, ఒక పది నిమిషాలు కూర్చుని వెళ్ళి నీ పనులు చేసుకొని వచ్చి స్నాక్స్ కొంచెం తినేసి చదువుకుంటే బాగుంటుంది అంది. నాటి స్వీటీ ఇద్దరూ ఒకటే క్లాస్, ఎందుకంటే వాళ్ళిద్దరూ కవల పిల్లలు. సరే, నాటికి హోంవర్క్ చేయడం ఎంత మాత్రం ఇష్టం లేదు. ఏదో అలా టైంపాస్ చేస్తూ ఇల్లంతా తిరిగేసి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అంటూ రాత్రి ఎనిమిది వరకు టైంపాస్ చేసింది. ఈలోపు వాళ్ళ నాన్న వచ్చారు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న మమ్మీకి చెప్పకండి, ఒకసారి ఫోన్ ఇవ్వరా అంటూ ఫోన్ తీసుకొని అందులో నుంచి చూసి స్వాతంత్ర దినోత్సవం గురించి వ్యాసం గబగబా రాసుకుంది. నువ్వు చూసింది రాయొచ్చు కదా అంది వాళ్ళమ్మ. నాకు గుర్తులేదమ్మా వాళ్ళు ఆ రోజు ఏం చేశారో, అందుకే ఫోన్లో చూస్తూ రాస్తున్నా, ఏమవుతుంది, ఇది కూడా కరెక్ట్గానే ఉంటుందిగా అంది. ఈలోపు దానికి మద్దతిస్తూ వాళ్ళ నాన్న కూడా వదిలే అన్నారు. అది మార్చి పదమూడో తారీఖు. స్కూల్లో వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా డిబేట్, డ్రాయింగ్ మరియు పాటల పోటీలు మొదలైనటువంటి కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అలాగే ఎలొక్యూషన్ అప్పటికప్పుడు ఇస్తారు కదా టాపిక్, అందులో వాళ్ళ క్లాస్ టీచర్ స్వీటీ నాటిని ఎంచుకున్నారు. ఆ సందర్భంలో స్వీటీ వాక్చాతుర్యంతో అక్కడ వాళ్ళందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. మరి నాటి వచ్చి స్టేజ్ మీద కొంచెంసేపు కూర్చుని తనకి గుర్తు వచ్చిన రెండు మూడు వాక్యాలు చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక చెల్లితో గొడవ పెట్టుకుంది. నీకు అన్నీ అవన్నీ ఎలా తెలుసు? నువ్వు నేను ఒకటే తరగతి కదా, నాకు తెలియని విషయాలు నువ్వు చాలా చెప్పావు, నీకెలా తెలుసు అవి? నేను పరిసరాలను గమనిస్తానక్క, ఆడుకోవడానికి కూడా బయటికి వెళ్తాను, పిల్లలతో మాట్లాడతాను, అమ్మ తాతయ్య నాన్నమ్మతో మాట్లాడతాను. ఎక్కువ క్వశ్చన్స్ వాళ్ళ నుంచి నాకు వస్తూ ఉంటాయి. నేను వాళ్ళకి సమాధానం చెప్తాను, అలాగే వాళ్ళు నాకు క్వశ్చన్ చేస్తారు, నేను వాటికి ఆన్సర్ చెప్తూ ఉంటాను. అందుకే నేను స్పాంటేనియస్గా ఏ దాని గురించైనా చెప్పగలుగుతున్నాను అంది. మరి నేను నువ్వు ఒకసారే పుట్టాం కదా, నేను కూడా నీతో పాటే హోంవర్క్ చేశాను కదా, మరి నాకెందుకు గుర్తు రాలేదు ఇవన్నీ, నాకెందుకు అవగాహన కాలేదు అని చెల్లిని అడిగింది. చెల్లెలు చెప్పింది, అక్క నువ్వు ఏది ఉన్నా కూడా ఫోన్లో చూసి తెలుసుకుంటావు, ఫోన్లో ఆడుకుంటావు, ఫోన్తోనే ఎక్కువ టైం గడుపుతావు, దాని నుంచి నీకు ఏమీ ఆన్సర్ రాదు కదా అని అది చెప్పేది మాత్రమే నువ్వు వినాలి. అక్కడ నీకు కమ్యూనికేషన్ చేయడానికి అవకాశం లేదు, అందుకే నీకు ఇన్ఫర్మేషన్ తక్కువగా ఉంది అని నాకు అనిపిస్తోంది. అమ్మని కానీ నాన్నని కానీ అడిగి తెలుసుకుందామా? సరే అంది. సరే అని వాళ్ళిద్దరూ వాళ్ళకొచ్చిన సందేహాన్ని తీర్చుకోవడానికి వాళ్ళ అమ్మా నాన్నని అడిగారు. వాళ్ళ అమ్మా నాన్న కూడా నాటికి చెప్పారు, నువ్వు నలుగురితో కలవాలి, ఎంతసేపు ఫోనే కాదు, ఫోన్లో ఉండే ఆటలు ఆడుతూ ఫోన్లో వి పాటలు వింటూ నీకంటూ నువ్వు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయలేదు. నీలోనే ఒక కళ ఉంది, దాన్ని నువ్వు విస్మరించి ఆ టీవీలో ఉన్నవి యూట్యూబ్లో ఉన్నవే చూస్తూ వాళ్లే తెలివైన వాళ్ళు, నాకేమీ రాదు అని నీకు నువ్వే ఆగిపోయావు. మరి స్వీటీ చూడు, నీ వయసే దాని వయసు ఒకటే కదా, ఎక్కువగా అది ఫోన్ లాంటివి చూడదు. ఒకవేళ చూసినా ఒకసారి చూసిన వాటిని చూసిందంటే దాన్ని నేర్చుకోవాలి అన్న తపనతో ముందుకు వెళ్తుంది. అందుకే అది అన్ని రంగాల్లోనూ తన ప్రతిభను చాటుకోవాలి అనుకుంటుంది. నీ లోపాన్ని నువ్వు తెలుసుకోవాలనుకున్న తెలుసుకున్నావు కాబట్టి మేము చెప్పగలిగాము. ఒక్క నిమిషం నువ్వు ఆలోచించు, టెక్నాలజీనా మనుషులా? మనుషులైతే మనం కమ్యూనికేషన్ చెయ్యొచ్చు. టెక్నాలజీ మీద ఆధారపడితే ఆ టెక్నాలజీలో ఎప్పుడైతే ఫెయిల్యూర్స్ ఉంటాయో అప్పుడు ఆ టెక్నాలజీ పనిచేయదు. అమ్మా నాన్న ఎప్పుడూ అందుబాటులో ఉంటారు కాబట్టి ఏ సందేహమైనా మనం బస్సులో వెళ్తూ కూడా మన అనుమానాల్ని ప్రశ్న రూపంలో వాళ్ళని అడిగితే జవాబు రూపంలో వాళ్ళు చెబుతూ ఉంటారు.
మనకి అవగాహన అనేది ఎంతో పెరుగుతుంది. ఇప్పటి నుంచైనా నువ్వు మారితే బాగుంటుంది. అలాగే నువ్వు తినే తిండి, చెల్లి తినే తిండి చాలా తేడాగా ఉంటుంది, గమనించావా? అది పులిహోర, దద్దోజనాలు లాంటివి తింటే నువ్వు పిజ్జాలు, బర్గర్లు తింటూ ఉంటావు. దాని జీవన విధానం వేరు, నీ జీవన విధానం వేరు. మీ ఇద్దరిలో తేడా నీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు పదేళ్ళు వస్తున్నాయి, నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్కి వెళ్తావు. అందుకని చెల్లెల మార్గమే మంచిదని నీకు అనిపిస్తే నువ్వు ఫాలో అయితే బాగుంటుంది అని అమ్మా నాన్న చాలా సున్నితంగా ఆ అమ్మాయికి తనలో ఉండే లోపాన్ని చూపించారు. కవల పిల్లలంటే ఇద్దరు మనస్తత్వం ఒకేలాగా ఉండాలి కదా. మరి నేనేంటో ఇలా కంప్లీట్గా రివర్స్లో వెళ్ళిపోయాను. ఇక ముందు చెల్లితో పాటు నేను కూడా అదే మార్గంలో ఉంటాను అని తన ప్రవర్తనను మార్చుకుంది. దాంతో ఈసారి వాళ్ళ చెల్లి కన్నా మొదటి స్థానంలో నిలబడి అన్ని రంగాల్లో తనే నెంబర్ వన్గా నిలబడింది. చూశారు కదా నాటి ఎంతగా మారిపోయిందో. ఎందుకలా అమ్మాయిలో మార్పు వచ్చింది? వాళ్ళ అమ్మ కొన్ని పరిస్థితులకు సర్దుకుంది కాబట్టి ఆ అమ్మాయి కూడా సర్దుకుంది, చక్కటి సన్మార్గంలో నడుస్తుంది. ఇదండి ఈ కథకి ముగింపు. ఇది మన కుటుంబ వ్యవస్థ. అందుకే హిందూ సాంప్రదాయంలో కుటుంబానికి అంత పెద్ద పీట వేశారు. Thank you.